నమస్తే, welcome to RTV. ముందుగా అందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర వేడుకల దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ ప్రస్తుతం మనం వరంగల్లోని కుష్మాల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ జరిగినటువంటి గణతంత్ర వేడుకల్లో warangal collector మెజిస్ట్రేట్ pravinya గారు అయితే గౌరవ వందనాన్ని స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ వారు కానీ, ఆరోగ్య శాఖ వాళ్ళు, అగ్నిమాపక సిబ్బంది, అలానే స్కూల్ నుంచి వచ్చినటువంటి పిల్లలు, తల్లిదండ్రులు, అలా స్కూల్లో పనిచేసేటువంటి టీచర్లు, ప్రభుత్వానికి సంబంధించిన అన్ని శాఖల వారు ఇక్కడ పాల్గొనడం అయితే జరిగింది. ఇక్కడ జరిగినటువంటి ఈ కార్యక్రమంలో ఎవరైతే వాళ్ళ వృత్తి అంటే ఇక్కడ ఎవరైతే విధులు నిర్వహిస్తున్నారో అందులో ప్రతిభ కనపరిచిన వారికి ఇక్కడ ప్రశంస పత్రాలను కూడా ఇవ్వడం అయితే జరిగింది. అలానే పిల్లలు కూడా వేషధారణలతో, ఆటపాటలతో నృత్యాలను ప్రదర్శించడం జరిగింది. మనకి భారతదేశానికి స్వాతంత్రం సాధించినటువంటి సమరయోధుల వేషధారణలు కానివ్వండి, వాళ్ళు నృత్యాలతో ఇక్కడ అలరించడం అయితే జరిగింది. అలానే మహిళలు పడుతున్నటువంటి ఇబ్బందులు, అలానే సమాజానికి కావాల్సినటువంటి మెసేజ్ని ఇస్తూ పిల్లలైతే ఆటపాటలతో, నృత్యాలతో చాలా చక్కగా అలరించడం అయితే జరిగింది. ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో పాటు అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. తెలంగాణ సాధించిన తర్వాత రెండో రెండవ రాజధానిగా ఉన్నటువంటి ఏదైతే వరంగల్, అందులో ఇక్కడ గణతంత్ర వేడుకలు నిర్వహించడం, రెండవ దానిగా ఈ ప్లేస్ ఇక్కడ నిర్వహించడం జరగాలని ఎప్పటి నుంచో అందరూ కోరుకుంటున్నారు. కానీ ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం చేపట్టిన తర్వాత ఇక్కడ వేడుకలు నిర్వహించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలానే ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలను కూడా అందరూ వచ్చి వీక్షించడం జరిగింది. గణతంత్ర వేడుకల్లో ప్రతి ఒక్క శాఖ వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. చిన్నపిల్లల కానుంచి పెద్ద స్కూల్ పిల్లల వరకు కూడా వేషధారణలతో, అంటే మనకి ఎవరైతే స్వాతంత్రం సాధించారో వాళ్ళకి సంబంధించినటువంటి వేషధారణతో లక్ష్మీ ఝాన్సీ లక్ష్మీబాయి కానివ్వండి, రాణి రుద్రమదేవి, గాంధీ, నేతాజీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వేషధారణతో పిల్లలైతే ఇక్కడికి వచ్చి ఆటపాటలతో, నృత్యాలతో ఇక్కడ అలరించడం అయితే జరిగింది. అలానే ప్రభుత్వ శాఖకు సంబంధించి ఏదైతే అగ్నిమాపక సిబ్బంది కానివ్వండి, పోలీస్ సిబ్బంది కానివ్వండి, వాళ్ళు చేసేటువంటి డ్యూటీకి సంబంధించినటువంటి, వృత్తికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించి ఇక్కడ ప్రజలకి మెసేజ్ అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎలాంటి ప్రమాద సమయాల్లో ఎంత ప్రాణాలకు తెగించి ఇక్కడ చేసేటువంటి వృత్తిని ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా ఎట్లయితే ఉంటుందో అలా వీళ్ళకి కళ్ళకు కట్టినట్టుగా చూపించడం అయితే, ప్రదర్శన చేయడం అయితే జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్టీవీ ఓటు స్టూడియో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.